హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి పెద్ద పాదంలో ఉన్నాం కదా. చాలా కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి అడవిలో కింద లోయలో దిగుతున్నప్పుడు ఒక పెద్ద చెట్టు కనపడింది చూడండి. ఎంత ఉందో చెట్టు, కనీసం ఒక 15-20 మంది చెట్టు చుట్టూ పట్టుకున్నా కానీ కవర్ అవ్వదు, అంత పెద్ద చెట్టు. వచ్చిన అయ్యప్ప స్వాములు మొత్తం ఫోటోలు దిగి వెళ్తూ ఉంటారు. మీరు కూడా చూసే ఉంటారు నెట్లో. కానీ ఎక్కువ మంది చూడండి ఎట్లా ఉందో, ఎంత హైట్ ఉందో, చాలా హైట్ ఉంది. ఇది జస్ట్ ఒక తొర్ర మాత్రమే. అట్లాంటి చెట్టు చుట్టూ ఉన్నాయి. అదొకటి ఇదొకటి, ఇట్రా ఇట్రా చెప్తా. చెట్టు క్లియర్ కనిపిస్తుంది, ఇట్రా గోపి. ఇదిగోండి, ఇది చూసారా ఎంత ఉందో, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది. ఇదంతా జస్ట్ ఒక తొర్ర, ఒక భాగం. ఇటువైపు కూడా ఉంది చూడండి, చాలా ఉంది.
సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి.